అందరికీ దేవీ నవరాత్రుల రెండో రోజు శుభాకాంక్షలు అండి. అప్పుడే రెండు రోజులు కంప్లీట్ అయిపోయాయి అమ్మవారి శరన్నవరాత్రుల్లో. రేపొద్దున మూడో రోజు అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ జరుగుతుంది కదా. అయితే నేను ఈ నవరాత్రుల్లో పొద్దున సాయంత్రం కుంకుమ పూజ చేసుకుంటున్నాను కదా. నాకెందుకో పూజా మందిరం కొంచెం వెలితిగా అనిపించింది. ఏంటి అని చూస్తే నాకు అమ్మవారి రూపం అయితే ఎదురుగుంటా కనపడలేదనమాట. ఈరోజు నేను బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటోనైతే తీసుకొచ్చి మా పూజా మందిరంలో ఇలా ప్రతిష్టాపన చేశాను. ఇదివరకు మా ఇంట్లో చాలా పెద్దగా బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటో అయితే ఉండేది. ఈయన స్వామివారి మాల వేసుకున్నప్పుడు, అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు పీఠంలో కావాలని ఫోటోనైతే అక్కడికి పట్టుకెళ్ళిపోయారు. ఇంకా చాలా పెద్దగా ఉంది కదా, ఇంకా ఆ గుడిలోనే ఉంచేయండి అని నేను కూడా తీసుకురమ్మనలేదు. నాకు ఇక్కడ అమ్మవారి ఫోటో కొంచెం మిస్ అయినట్టు అనిపించి ఈరోజు అమ్మవారి ఫోటోనైతే తీసుకొచ్చి ఇలా పూజా మందిరంలో పెట్టుకున్నాను. అమ్మ వచ్చిందంటే అసలు ఇంకా ఎంత నిండుగా అనిపించిందో నాకైతే పూజా మందిరము. నా పూజా మందిరం చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ ఫొటోస్ అయితే పెట్టుకోను, చాలా తక్కువగానే పెట్టుకుంటాను ఫోటోలు కూడా. కానీ అమ్మవారిని అయితే తీసుకురావాలనిపించి ఈరోజు అసలు ఇంకా ఆలస్యం చేయకుండా తీసుకొచ్చి ప్రతిష్టాపన చేసేసాను అనమాట. ఇక రేపు అన్నపూర్ణాదేవి అవతారం గురించి మీకు చిన్న విషయం చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. నిత్యానందకరీ వరాభయహరి సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. ఈ విధంగా అన్నపూర్ణ దేవిని అయితే కొలుస్తాం కదా. మనం ఏ రోజున ఏ దేవతనైతే పూజ చేస్తున్నామో ఆ అమ్మవారి యొక్క గుణాన్ని మనం అలవర్చుకోవడానికే ఈ దేవీ నవరాత్రి పూజలు అన్నీ కూడానండి. అన్నపూర్ణ దేవి అంటేనే మనకు గుర్తొచ్చేది అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేది. అటువంటి అన్నాన్ని వృధా చేయకుండా మనకి వీలైనంత వరకు పది మందికి అన్నదానం చేసే శక్తిని నాకు ఇవ్వు తల్లి, ఆ గుణాన్ని మా వాళ్ళందరికీ కూడా అలవరచు తల్లి అని అమ్మవారికి నమస్కారం చేసుకుని అన్నపూర్ణాదేవి పూజ అయితే చేసుకోవాలి. అయితే కాశీలో అన్నపూర్ణాదేవి గురించి మీకు చిన్న కథ అయితే చెప్తాను నేను ఇప్పుడు. వ్యాసుల వారు ఒకప్పుడు కాశీనగరానికి వెళ్ళినప్పుడు ఆ పరమేశ్వరుడు ఆ వ్యాసుల వారిని పరీక్షించడానికి ఆయన భిక్ష చేసే సమయానికి అసలు అన్నం అనేదే దొరకకుండా చేశారంట. అప్పుడు ఆయన పొద్దునుంచి సాయంత్రం వరకు అలాగే ఉండి అన్నం అనేది దొరకకపోయేసరికి సాక్షాత్తు ఆ పరమశివుడే ఉన్నటువంటి ఈ కాశీ నగరంలో, ఈ కాశీ క్షేత్రంలో వ్యాసులైనటువంటి నాకే ఇటువంటి పరిస్థితి ఉందని ఆయన చాలా కోపగించుకుని మొత్తం కాశీ నగరాన్నే శపించిపోయారంట. అప్పుడు అమ్మవారు ఒక పెద్ద ముత్తైదు రూపంలో వచ్చి, నాయన అన్నం తిందువుగాని రా అని ఆ వ్యాసుల వారిని తీసుకెళ్ళి ఆయనతో పాటు ఒకే సమయంలో పదివేల మందికి భోజనం అయితే పెట్టారంట అమ్మవారు. అప్పుడు అమ్మవారిని కాశీ అన్నపూర్ణాదేవిగా గుర్తించారంట. అందుకని అన్నదానం ఎక్కడ జరిగితే అక్కడ అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుందండి. మనకి వీలైనంత వరకు అన్నదానం చేయడానికి ప్రయత్నించండి, లేని వారికి తప్పకుండా. ఆ విధంగా పది మందికి అన్నదానం చేసే చోట అమ్మవారు ఆ కాశీ అన్నపూర్ణాదేవి ఖచ్చితంగా ఉంటారంట. ఈరోజు గాయత్రీదేవి అలంకరణలో మా ఊరికి ఉత్తరాన వేయించేసినటువంటి నూకాలమ్మ అమ్మవారి ఆలయానికి నేనైతే ఈరోజు వెళ్ళాను. అమ్మవారి దర్శనం కూడా చక్కగా చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మరింత భక్తి సమాచారం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.